చరికొండ గ్రామ ప్రజలకి నా యొక్క నమస్కారములు. గత మూడు రోజుల నుంచి చరికొండలో నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. ఇందులో భాగంగా నేను రెండు సెట్లు వేయడం జరిగింది. నాకు మిత్రపక్షంగా సహకరించినటువంటి మా బీజేపీ మిత్రులందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా నా యొక్క ఉద్దేశం ఏంటంటే, చరికొండలో మునుపెన్నడూ లేని కొత్త రాజకీయానికి తెరదించపోవడానికి మేము ఒక కంకణం కట్టుకొని రెండు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలు రెండు కలిపి మేము చేతులు కలపడానికి గల ముఖ్య కారణం ఉద్దేశం ఏంటంటే, ఏ గ్రామమైనా అభివృద్ధి చెందాలి అంటే ఎక్కడి నుంచి అయినా నిధులు రావాలన్నా అక్కడ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ రెండు సహకరించు సహకరించుకుంటూ పోతేనే ఏ గ్రామాలైనా అభివృద్ధి చెందడానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఇది చాలా చిన్న విషయం, అందరికీ తెలిసిన విషయం. ఇది ఇది తెలియక ఓటర్లని ఎన్నో రకాలుగా మభ్యపెట్టినా కూడా నమ్మే పరిస్థితుల్లో ఎక్కడ కూడా లేరు. ఒకప్పుడు రాజకీయాలు కావు ఇవి. ప్రతి ఒక్కరికి మినిమం అవగాహన, అన్ఎడ్యుకేటెడ్స్ కూడా అర్థమవుతుంది. ప్రభుత్వంలో లేని వారికి ఓటేస్తే ఏం అభివృద్ధి జరుగుతుంది, ప్రభుత్వంలో ఉంటే ఏమి అభివృద్ధి జరుగుతుందో తెలియడానికి ఉద్దేశం చెప్పడం కోసమే మా మిత్రపక్షమైనటువంటి బీజేపీ తోటి మేము చేయగలపడం జరిగింది. వారి సహకారం కూడా ఉంటే, మా సహకారం ఉంటే రెండు కలిస్తే ఈ అభివృద్ధికి ఎలాంటి డోకా లేదు. అందులో భాగంగానే మేము ఇద్దరం కలిసి మిత్రపక్షంగా చేసుకొని మేము వార్డు మెంబర్లుగా, మేము సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. ఇందులో మాకు మా గ్రామ ప్రజల ఆశీర్వాదం ఉండి అన్ని రకాలుగా మాకు మాకు సహకరించి ఖచ్చితంగా మమ్మల్ని గెలిపిస్తారని చాలా నమ్మకం ఉంది. అదే ఆశయంతో కూడా మా గ్రామ ప్రజలని ఖచ్చితంగా మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ, మునుముందు మేము చేయబోయే కార్యక్రమాలు అసలు మేము చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. గత ప్రభుత్వాలవి వారు చేసిన అభివృద్ధిని వాళ్ళు ఎంత సింపుల్గా చెప్తున్నా మేము చేయబోయేటివి అసలు ఏ రీతిలో ఉంటాయో మేము మాటల్లో చెప్పలేము. అది మాకు ఈ యొక్క అవకాశం ఇచ్చి మాకు సర్పంచ్ గారిని గెలిపిస్తే ఖచ్చితంగా ఈ రెండు రాష్ట్రాల రెండు ప్రభుత్వాలతో సహకరించుకుంటూ బ్రహ్మాండమైనటువంటి చరికొండలో మునిపెన్నడు లేని విమర్శకులకు తో చాట్ ఎలాంటి ఛాన్స్ చేయకుండా ఖచ్చితంగా మేము విమర్శకులకు ఆన్సర్ ఇచ్చే విధంగానే అభివృద్ధిని మేము చూపిస్తాం. ఆ అభివృద్ధిని చూపించిన తర్వాత మేము మాట్లాడదామని మా ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడు చెప్పి రేపు చేయకపోతే కూడా కరెక్ట్ కాదు కాబట్టి నమ్మించి మోసం చేయడం కానీ, లేనిపోని జోలు చెప్పడం కానీ, ఉచిత హామీలుగా ఇవ్వడం కానీ మాకు ఏం అలవాటు లేదు. మేము జరిగిన కాంబినేషన్లో ఖచ్చితంగా అక్కడ కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా మాకు అన్ని రకాల సహకరిస్తారని మాకు నమ్మకం ఉంది. ఆ ఉద్దేశంతో ఖచ్చితంగా మేము గెలుస్తామన్న నమ్మకం కూడా మాకుంది. ఇది మాకు ఈ యొక్క నమ్మకం మునుముందు కూడా ఇంకా ఈ విధంగా కొనసాగి చాలా హార్డ్ వర్క్ చేస్తాం. ఇప్పటికైనా ఇంకా పద్నాలుగు రోజులు ఉంది. ఖచ్చితంగా మా రెండు పక్షాలను కలిసి ప్రతి ఓటర్ని నిద్ర పోనీయకుండా మేము చేసే ఏం చేస్తామని చెప్పుకుంటూ ఖచ్చితంగా ఓటర్ని ఖచ్చితంగా ఓటర్కి మేము నమ్మ నమ్మపలికే మాటలు కాకుండా నిజమే చెప్తాం, నిజాలే చెప్తాం, జరగబోయేటివే చెప్తాం, జరిగేటివే చెప్తాం. ఇవి అయ్యేతే అంటే నమ్మకం ఉంటేనే మా పైన ఏంటని చెప్తాం. గత ప్రభుత్వాలను చూసారు కదా, ఇప్పుడు మాకు ప్రభుత్వం వచ్చింది, సెంటర్లో మోడీ గారి ప్రభుత్వం ఉంది. మేము ఏ విధంగా అయినా సరే ఉన్నది ఉన్నట్టుగా చెప్పి మేము ఓటర్లను ఓట్లు అడగాలనుకుంటున్నాం. అది మాకు ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది. ఈ ఆరు గ్యారంటీల విషయంలో కూడా మెల్లమెల్లగా ఇప్పటికి మూడు సక్సెస్ అయినాయి, ఇంకా మూడు కూడా ఉన్నాయి. ఈ ఎలక్షన్ కూడా కూడా కొన్ని ఆగిపోయినాయి. అది ఖచ్చితంగా అవి కూడా ఈ ఎలక్షన్స్ కూడా అయిపోయినా ఖచ్చితంగా కంప్లీట్ చేస్తామని నేను కోరుకుంటున్నా. ఇంకొక విషయం, మెయిన్ విషయం ఏంటంటే, మా నాన్నగారు గత నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుకుంటూ ఎవరికి కూడా తెలియకుండానే జరుగుతున్నాయి. అసలు ఎవరు కూడా చేసినా అని చెప్పలేకుండా పొజిషన్లో కూడా ఉన్నారు. ఎందుకు చెప్తున్నారో మాకు కూడా అర్థం కావట్లేదు. ఈరోజు ఇప్పటికీ చరికొండలో నలభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి మా గ్రామ చరిత్రలో మా నాన్నగారు జెడ్పీటీసీగా రాష్ట్రంలోనే మూడో మెజార్టీ స్థానంలో ఐదు వేల ఏడు వందల ఓట్లతోటి గెలిచి అప్పుడున్న రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో మూడో అవార్డు మూడో స్థానంలో గెలిచి మన ఊరికి మినిమం ఇప్పుడున్న ప్రతిపక్షాలందరూ మా కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళే, వాళ్ళు విమర్శించడానికి ఛాన్సే లేదు. కానీ ఆరు వందల ఇండ్లకు మినిమం మేము ఇందిరమ్మ ఇల్లు కట్టించిన చరిత్ర కడ్తాల్ మండల్, ఉమ్మడి ఆమర్మల్ మండల్లో మా కాంగ్రెస్ పార్టీకి సాధ్యమైంది. ఆ రోజు జెడ్పీటీసీ మేమే స్థానం దక్కించుకున్నాం. మా యాదమ్మ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్గా, మాకు వేరే మిత్రపక్షంలో ఉన్నటువంటి వారు ఎంపీటీసీగా భారీ మెజారిటీతో, అది అది ఊహకందని మెజారిటీ చరికొండలో అదే రిపీటు ఇప్పుడు ఖచ్చితంగా రిపీట్ అవుతుంది మా కాంబినేషన్లో అని నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది. ఇంకా ముఖ్యంగా ఉద్దేశం చెప్పాలంటే ఏంటంటే, గత ప్రభుత్వాలు నేను చేయలేదు అనట్లేను, వారికి మించి ఇంకా రెండు డబుల్ చేస్తారని నమ్మకం. వాళ్ళని నేను విమర్శిస్తలేను, వాళ్ళు వాళ్ళకి సహకరించే విధంగా చేసిర్రు. కానీ మా రెండు ప్రభుత్వాలు కలిసిన తర్వాత స్టేట్లో ఉన్నటువంటి ఒక లోకల్ పార్టీ అంత చేస్తే రెండు స్టేట్ పార్టీ సెంట్రల్ పార్టీలు ఉంటే ఏ విధంగా డెవలప్ అవుతుంది అనేది ఒక్కసారి మా ఊరి గ్రామ ప్రజలు, ఎంప్లాయీస్ అందరు కూడా ఆలోచించండి. యువత మెయిన్, ఎస్పెషల్లీ యువత ఎందుకు చెప్తున్నంటే అసలు మోడీ గారు ఏ విధంగా డెవలప్ చేస్తారు దేశం అనేది వాళ్ళకి తెలుసు. ఇక్కడ రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన అడుగుజాడలో నడుచుకుంటూ ఖచ్చితంగా ఎంతో కొంత ఆయన కంటే తక్కువలో తక్కువ అయినా సరే మంచి మంచి మెజారిటీ తోటి మంచి మంచి పనులు చేస్తున్నాడు. మును ముందు కూడా ఈ లోకల్ బాడీ ఎలక్షన్లు అయిపోతే కూడా రేవంత్ రెడ్డి గారు కూడా చాలా చురుకుగా సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో ఖచ్చితంగా గ్రామాల అభివృద్ధి కానీ రాష్ట్ర అభివృద్ధి కానీ జరుగుతుందని హండ్రెడ్ పర్సెంట్ మాకు నమ్మకం ఉంది. ఈ విషయంగా నేను చెప్పేది ఏంటంటే, నేను ఈ ముఖ్య విషయం ఏంటంటే చరికొండలో మాకు గౌరవ ఎమ్మెల్యే గారు కానీ, మా ఎంపీ గారు కానీ, మా మినిస్టర్ ఇన్ఛార్జ్ మినిస్టర్ కానీ వాళ్ళు నిజంగా చెప్పాలంటే వాళ్ళు చేస్తున్న కల్వకుర్తి కాన్స్టిట్యున్సీకి చాలా చాలా మంచి మంచి పథకాలు ఉన్నాయి. ఈ లోకల్ బాడీ రాకపోతే ఇవి బయటికి వస్తుండే. ఇప్పుడు నెక్స్ట్ ఈ లోకల్ బాడీ అయిపోగానే మా నారాయణ రెడ్డి సార్ గారు నేను చరికొండకు నాకు సపరేట్గా మాకు ఇచ్చినటువంటి నిధుల విషయం చెప్తే ఇది ఎలక్షన్ టైంలో కోడ్ ఉంది కాబట్టి నేను చెప్పడం కరెక్ట్ కాదు. నాకు రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల విలువైనటువంటి వర్క్లను నాకు ప్రొసీడింగ్ రూపంలో నాకు ఇచ్చాడు. అది రేపు మా గ్రామ అభివృద్ధి గ్రూప్లో కానీ రేపు మా గ్రామ కమిటీలో కానీ నేను అది నేను రిలీజ్ చేయబోతున్నా నన్ను గుర్తొచ్చిన తర్వాత. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ టైంలో నేను చేయొద్దనుకున్నా. రెండు కోట్ల డెబ్బై లక్షల అండర్ గ్రైనేజ్ వర్క్లను నాకు మా సీసీ రోడ్ల విషయంలో నాకు మా సార్ గారు నాకు ఇచ్చారు. అది నాకు దానికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా మేము సార్కి తెలియజేస్తున్నాం. ఎంపీ కోట నుంచి కూడా పోడు భూముల సమస్యను విపరీతంగా ఉంది, పల్లెచిలక తండ చ మా ఊరిది. ఈ పోడు భూముల సమస్య పైన కూడా నేను గత నలభై ఐదు రోజుల నుంచి మినిస్టర్ సీతక్క గారి దగ్గర, నేను మా జూపల్లి గారి దగ్గర, అదేవిధంగా మా గ్రామంలో ఉన్నటువంటి మా లీడర్తో సహకారంతో, మా పల్లెచిలక తండ వారి సహకారంతో ఈ పోడు భూముల సమస్యను కూడా త్వరలో ఖచ్చితంగా ఇది పరిష్కరిస్తాం. గత ప్రభుత్వాలు చేయని ప్రాబ్లమ్ని ఇప్పుడు సొల్యూషన్ ఖచ్చితంగా నేను చూపిస్తా. ఇంకా ఇంకా చెప్పాలంటే ఎడ్యుకేషన్, మా ఊర్లో స్కూల్ వ్యవస్థ కొంచెం ఖచ్చితంగా ఆ విషయంలో ఇబ్బంది పడుతున్నారు మా ఊరు పిల్లలు. దీన్ని రాజకీయ కోణంలో చూడాల్సిన అవసరం లేదు. మా ఊరి గ్రామ ప్రజలందరికీ కూడా నేను మాటిస్తున్నా, మా ఇద్దరు ప్రభుత్వాలు కలిపి మేము చేసే పని ఏంటంటే, మొట్టమొదటిగా నేను తీసుకున్న నిర్ణయం ఏంటంటే, నేను గెలిచిన వెంబడే నాకు ఆ ఆశీర్వాదంతో నేను గెలిస్తే ఈ స్కూల్ని ఏ విధంగా చేస్తామనేది నేను మాటల్లో చెప్పను. అయిన తర్వాత నేను ఖచ్చితంగా ఆ స్కూల్ని మాత్రం పాత అంటున్నారు కదా, గత పది సంవత్సరాల నుంచి ఏ విధంగా జరిగిందో దానికి రెండింతలు నేను డెవలప్మెంట్ చేస్తానని ఖచ్చితంగా మాటిస్తున్నా. అదేవిధంగా గత గత కొన్ని రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో మన తమ్ముళ్ళు కానీ మన లోకల్ మన తమ్ముళ్ళు కానీ ప్రాబ్లమ్స్ అన్నీ లేవనెత్తుతున్నారు. నాకు చాలా మంచి విషయం కనిపిస్తున్నది. ఎందుకంటే పార్టీలకు అతీతంగా వాళ్ళు చేస్తున్న ప్రాబ్లమ్స్ నాకు చెప్పుతున్నందుకు నాకు గుర్తు చేస్తున్నారు వాళ్ళు. నాకు మంచిగా మన చరిత్ర ఏంది, మన ఊరి కథ ఏంది, మన ఊరి హిస్టారికల్ ప్లేసెస్ ఏంటివి, మన ఊరి విషయాలు ఏంటివి అనేది నాకు వాళ్ళు మీడియా రూపంలో నాకు తెలియజేస్తున్నారు. కాబట్టి ఆ విషయంలో నేను ఖచ్చితంగా అవి నా దృష్టికి వస్తున్నాయి. ఖచ్చితంగా అవి దాంట్లో ఏం చేస్తామంటే రెండు ప్రభుత్వాలతో సహకారంతో మేము ఖచ్చితంగా వారు మాకు గుర్తు చేస్తుంటే ఇంకా కూడా గుర్తు చేయాలి, వాళ్ళు ఇంకా గుర్తు చేస్తున్నా మాకు ఇంకా మంచిది. మాకు కూడా కొన్ని తెలియని విషయాలు చాలా ఉన్నాయి కాబట్టి వారు ఇచ్చే సలహాలతోటి సూచనలతోటి మేము ఖచ్చితంగా ఆ ప్రాబ్లమ్స్ పైన హండ్రెడ్ పర్సెంట్ మేము ముద్ర మేము ఇద్దరం కలిసి ఏ విధమైనటువంటి కష్టమైనా సరే పాడైనా సరే మా ఊరు అభివృద్ధి కోసం ఎంతవరకైనా మేము ప్రయాణం చేస్తాము. ఇంకా విషయం చెప్పాలంటే ఇంకా కొన్ని విషయాలు చిన్న చిన్న విషయాలు కూడా ఉన్నాయి, అవి ఇప్పుడు మనం చెప్పడం కరెక్ట్ కాదు. గెలిస్తే మనకు దేవుడు సహకరిస్తే, అందరూ ప్రజలు సహకరిస్తే, ముఖ్యంగా నా గ్రామ ప్రజలందరూ సహకరిస్తే ఖచ్చితంగా నేను మునుపెన్నడు లేని రీతిలో నేను అభివృద్ధి చేస్తానని మీ అందరికీ నేను మాటిస్తున్నా. నేను చెప్పుకుంటూ పోతే గత చరిత్ర చాలా పెద్దగా ఉంది, అది పబ్లిక్కి ఇప్పుడు టైం సమయం కూడా లేదు. ముఖ్యంగా నేను నా గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నది ఏంటంటే, నేను ఎలాంటి ఆశయంతో వస్తున్నానో నేను వాళ్ళకి తెలియజేయాలను తెలియజేయాలనుకుంటున్నా. గత మూడు సంవత్సరాల నుంచి నేను ఈ రాజకీయంలో విపరీతమైనటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్లో సర్పంచ్ కోసం నేను విపరీతంగా కష్టపడుతున్నా. ఏ విధంగా అంటే నాకు గవర్నమెంట్ వస్తే, నాకు ఒక అవకాశం వస్తే ఈ యువత అనేది గ్రామాలలో రాజకీయాల్లోకి వస్తే ఏం జరుగుతుంది అనేది ఆ తేడాను చూపించడం కోసం నేను ఖచ్చితంగా వస్తున్నా. నాకు అదే సమయంలో నా అదృష్టంతో నాకు కాంగ్రెస్ పార్టీ వచ్చింది. నాకు ఇంకా అదృష్టం ఏంటంటే నాకు మిత్రపక్షాలు సెంటర్లో ఉన్నటువంటి వారు నాకు సహకరించడం, ఇంతకంటే ఎక్కువ ఆశించేది ఏం లేదు నాకు. నాకు ఈ ధైర్యం చాలు. నాకు ఈ ధైర్యంతో నేను ఖచ్చితంగా ఈ గ్రామంలో మునుపెనలేని రీతిలో నేను చెప్తున్నా కదా, ఈ విషయంలో నేను ఖచ్చితంగా స్ట్రాంగ్ నేను డిసిషన్ చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ భరోసా ఇస్తున్నా. నా గ్రామాన్ని అన్ని ప్రకాలుగా అన్ని రకాలుగా నాకు విపక్షాలకు తావు లేకుండా ఇచ్చేంత నేను ఖచ్చితంగా అభివృద్ధి చేస్తానని నా గ్రామ ప్రజలకి ఖచ్చితమైనటువంటి మాట ఇస్తున్నా. ఈ నమ్మకంతో నాకు మీరు ఖచ్చితంగా మీ గ్రామ ప్రజలు నాకు ఓటేసి భారీ మెజారిటీతో నన్ను గెలిపించి నన్ను ఈ అవకాశం ఇస్తే మీ అందరికీ సేవ చేసుకుంటారని తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై మోడీ, జై మిత్రమా.
ఈరోజు మిత్రపక్షాల అభ్యర్థిగా మన సర్పంచ్ అభ్యర్థి పాలకుల మహేందర్ గౌడ్ గారిని, మా మిత్రపక్షాల అభ్యర్థి కొన్ని వార్డు మెంబర్లు ఇక్కడ మా బలవంత్ రెడ్డి కానీ, నేను కానీ, చా రామకృష్ణ అని శంకరయ్య చారి గాని కానీ, ఇలా మోహన్ గౌడ్, ఇలా చాలామంది పన్నెండు వార్డులు పన్నెండు వార్డు మెంబర్లు సర్పంచ్ అభ్యర్థులము నిలబెట్టి బరిలోకి వస్తున్నాము. మేము ఈరోజు ఈ కలయిక అనేది ఒకటి అందరికీ చర్చ జరుగుతుంది. నేషనల్ రెండు జాతీయ పార్టీల్లో కలయిక అయింది అనేది మాదొకటే ఎజెండా, ఊరు అభివృద్ధి మా ఎజెండా. మాకు పార్టీలు మేము రాష్ట్ర ఎలక్షన్లు కానీ జాతీయ ఎలక్షన్లు జరుగుతున్నప్పుడు పార్టీలకు అతీతంగా పనిచేసుకుంటాము. అభివృద్ధి వస్తే పార్టీలకు అతీతంగా కలుస్తాం మేము. అదే ఎజెండా తోటి పార్టీలకు అతీతంగా ఈరోజు మిత్రపక్షంగా మేము ఈ అభ్యర్థిని బలపరిచి మేము ముందుకు వస్తున్నాం. అభ్యర్థిని బలపరిచిన ముఖ్య కారణం ఒకటే, మేము యువకుడు, అధికార పార్టీ నాయకుడు, మాకు జాతీయ పార్టీ అండదండలు ఉన్నాయి, రాష్ట్ర పార్టీ అండదండలు ఆయనకున్నాయి, జాతీయ పార్టీ నిధులు వస్తున్నాయి, రాష్ట్ర పార్టీ నిధులు తెలియక మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మన నల్లమల్ల ముద్దుబిడ్డ రేవంత్ అన్నుండు, అక్కడ జాతీయ నిధులు అనేక మన నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఈ కలయికతో ఊరిని మరింత పరుగులెత్తించాలి అభివృద్ధిలో అనేది చూపించడానికే ఈ అభ్యర్థి మనం సర్పంచ్ అభ్యర్థిగా ప్రకటించుకొని ప్రజల్లోకి వస్తున్నాం. ఒకటే ప్రజలు గుర్తుంచుకోవాలి ఏంటంటే యువ నాయకుడిని ఇప్పుడు వంశపారంగా కాకుండా యువకుల్ని ఈరోజు యువకులకి అవకాశం రావాలని యువకులను ప్రోత్సహించి మా సర్పంచ్ అభ్యర్థి చాలామంది యువకులకు అవకాశం ఇచ్చిండు, వార్డు మెంబర్లు కూడా ఆ వాళ్ళకి చాలా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇది ఒక్కటే కాకుండా ఏంటంటే మేము ఫోకస్ చేసేది మెయిన్ విద్య మీదనే ఫస్ట్, తర్వాత ఊరి అభివృద్ధి ఇలా డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ అవి చేస్తాం. విద్య మీద ఎంత అంటే మా ఎజెండా చాలా ఉంది. ఎందుకంటే మేము ఇప్పటి వరకు ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా కూడా చాలా చేయాలని పోయినాము, అన్ని ఇట్లలో ఉన్నాడు కనుక మేము అన్ని చూసినాం కనుకనే అభ్యర్థిని మేము ఖచ్చితంగా ఇలాంటి అభ్యర్థి రావాలి, ఇట్లాంటి నాయకత్వం బలపరచాలనే విధంగానే ఈరోజు మేము మిత్రపక్షాలైనా జాతీయ పార్టీలు అయినా ఈ విధ కలయిక చేసి ఈరోజు ఒక మార్పుకు నాంది పలకాలని ఈ మండలంలో కాదు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఈ కలయిక ఒక ఇన్స్పిరేషన్ అయ్యి పార్టీలకు అతీతంగా రేపు అభివృద్ధిలో ముందు జరగాలి, ముందు పోవాలి. మనకు అభివృద్ధి ముఖ్యము, పార్టీలు ఉంటాయి పోతాయి, మన గ్రామాభివృద్ధి లక్ష్యం మనము. అదేవిధంగా మనం పనిచేయాలి, అదేవిధంగా మనం ముందుకెళ్ళాలి. నా గ్రామ ప్రజలను కోరుకున్నది ఒకటే, ఈరోజు ఎంతోమంది ఎన్నో విధాలుగా ప్రలోభ పెట్టొచ్చు, ఎన్నో విధంగా మీకు ఏదైనా చేయొచ్చు, కానీ ఒకటి గుర్తుంచుకోండి, యువకులని యువరక్తాన్ని ప్రోత్సహించండి. అభివృద్ధి అంటే ఒకసారి చూడండి, గత పదేళ్ళు కానీ గత ఇరవై ఏళ్ళలో మీరు చూసి ఉండొచ్చు, ఇప్పుడు చూసేది వేరుంటుంది. దానికోసమే ఈరోజు మేము ఈ ఉన్న రానున్న ఈ నామినేషన్ అయిపోయింది, రేపు మనకు అభ్యర్థులు వస్తే పోటీ గుర్తులు వస్తాయి, వచ్చినాక మా ప్రచారం ముమ్మరంగా సాగిస్తాము. ఇంకా అదే కాకుండా మా హామీలు కానీ మా మేనిఫెస్టో కానీ మేము డిస్కస్ చేస్తున్నాము. ఇప్పుడు ఆల్రెడీ మాకు గ్రామ ప్రజలు, గ్రామ యువకులు మాకు కొన్ని సలహాలు సూచనలు ఇస్తున్నారు. వాళ్ళ ఆ ఏవైతే ఇస్తున్నారో ఆ సూచనలు మేము అన్నీ నోట్ చేసుకుంటున్నాము. మేము ఒకసారి స్క్రూటినీ చేసి అభ్యర్థిత్వాన్ని ప్రకటించి అన్నీ వచ్చినాక, సింబల్ వచ్చినాక మా మేనిఫెస్టోని మా పార్టీల్లో మిత్రపక్షాల అందరి సమక్షంలో మీ మీడియా ముందుగా సోషల్ మీడియా వేదికగా అన్ని మేనిఫెస్టోతో మేము ముందుకెళ్తాం. మేము మాట మా మేనిఫెస్టో ఏదో ఉంటే ఆ మేనిఫెస్టోని పెట్టుకుని అదే మా గ్యారంటీగా మేము ఎలక్షన్లకు పోతాం, అదే గ్యారంటీగా మేము ప్రచారం చేసుకుంటాం, అదే గ్యారంటీ తోటి మిమ్మల్ని ఓట్లు అడుగుతాము. అదే గ్యారంటీ తోటి మీరు నాకు మాకు ఓట్లు వేయండి, మమ్మల్ని గెలిపియండి, మమ్మల్ని ఆశీర్వదించండి. అభివృద్ధి అంటే ఏందో ఐదేళ్లలో ప్రతి ఒక్కరు ప్రశ్నించేటట్టు మీరు అనుకున్నది ఏదో ప్రశ్నిస్తారో ఆ అవకాశాన్ని మీకు ఇవ్వకుండా మేము అభివృద్ధి అంటే ఏందో చూపించి తీరుతామని కోరుకుంటున్నాం.
క్లబ్స్.
జై శ్రీరామ్, జై హనుమాన్.
గ్రామ ప్రజలకు నా నమస్కారం. ఈరోజు ఎన్నికలు ఎప్పుడెప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నటువంటి మనకు ఎన్నికలు రానే వచ్చినాయి. ఈరోజు చరికొండ గ్రామంలో మిత్రపక్షాల అభ్యర్థి అయినటువంటి మహేందర్ గౌడ్ గారిని, యువకుని ఎంచుకొని ఈరోజు అభ్యర్థిగా నిలబెట్టినాము. చరికొండలో ఎన్నో రోజులుగా మనం నలభై ఏళ్ళ నుంచి చూస్తున్నాం, ఇప్పటి వరకు యువరక్తం లేదు. ఇంకో ఇంకో విధంగా చూడాలనుకుంటే వాళ్ళకు వాళ్ళకు విద్య కూడా లేక, వాళ్ళకు కొన్ని విషయాలు తెలియక కూడా చాలా మనకు డెవలప్ అనేది తెలియలేకపోయింది. ఇప్పుడు యువ రక్తం చదువుకున్న వ్యక్తి మనకు రాజకీయాల్లోకి వస్తుండు. ఇప్పుడు కోరుకుంటున్నది కూడా విద్యార్థులు కానీ యువకులు కానీ యువ రక్తాన్ని, చదువుకున్న వ్యక్తిని, ఊరు మీద అవగాహన ఉన్న వ్యక్తిని కోరుకుంటున్నారు. అందుకని మేము రెండు సెంట్రల్ పార్టీ, స్టేట్ పార్టీ రెండు కలిసి ఒక మంచి వ్యక్తి అయితే బాగుంటుందని చెప్పేసి మహేందర్ మహేందర్ గౌడ్ గారిని మేము బలపరచడం జరిగింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నిధులు, రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిసినాయి కాబట్టి మేము అభివృద్ధికి తొందరగా మనం నిధులు తేనికే కూడా మాకు ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు ఈ రెండు పార్టీల కలయికతోటి మీ ఊరిని మరింత ముందుకు తీసుకెళ్తామని కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. మహేందర్ అన్నకు ముఖ్యంగా రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే, గెలిచిన తర్వాత మన చరికొండలో ఉన్నటువంటి విద్య, వైద్యం మరియు రవాణా, ట్రాన్స్పోర్టు మనకు రాకపోకలకు కూడా కొంచెం బస్సులు లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. అన్నకు కూడా అదొకటి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అన్నని మరీగా మేము ముందుండి కంపల్సరీగా గెలిపిస్తామని చెప్పేసి ఈ మిత్రపక్షాల నుంచి మేము తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు అందరికీ. మేము చరికొండలో అభివృద్ధి ఎంచుకోవడానికి ముఖ్య కారణం యువత ముందుండి, యువత అయితేనే బాగుంటుంది చరికొండలో అభివృద్ధి చేయడానికి. ఈ మిత్రపక్షాలతోటి కేంద్ర ప్రభుత్వం నిధులు, రాష్ట్ర ప్రభుత్వం నిధులతోటి గ్రామాన్ని అభివృద్ధి ఎలా చేయాలనేది సంకల్పంతో మేము ఈ యువకుని నిలబెట్టడం జరిగింది మహేందర్ గౌడ్ గారిని. ముఖ్యంగా అభివృద్ధి అనేది ఏందనేది రాష్ట్ర నిధులతోటి, స్టేట్ నిధుల నిధులతోటి అభివృద్ధి చేయడమే మా లక్ష్యంగా మేము ఎంచుకున్నాం. జరగబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా మహేందర్ గౌడ్ గారిని సర్పంచ్ అభ్యర్థిగా భారీ మెజార్టీతో గెలిపించుకొని అభివృద్ధి అనేది ఐదేళ్లలో మేము చేసి చూపిస్తాం. అనేక విధాలుగా నరేంద్ర మోడీ నిధులతోటి, రాష్ట్ర ప్రభుత్వ నిధులతోటి అభివృద్ధి అనేది పరుగులెత్తిస్తామని ఈ ముఖ్యంగా మీకు గ్రామ చరికొండ ప్రజలకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
సభాముఖంగా తెలియజేస్తున్నాను.
జై హింద్, జై భారత్.